ఉభయ కమ్యూనిస్టుల మధ్య పూర్తి స్థాయిలో సమన్వయం ఎప్పుడు వస్తుందంట
సమన్వయం అంటే అది ఇష్యూస్ పైన అయితే మేము కలిసి చేస్తున్నాము. పెద్ద వారికి మాకు జాతీయ స్థాయిలో కానీ లేదా రాష్ట్ర స్థాయిలో కానీ మేము ఎక్కువ విషయాల్లో వారు మేము సంప్రదించుకుంటా ఉన్నాం, చర్చించుకుంటా ఉన్నాము.
రాష్ట్ర స్థాయిలో?
ఆయా సమస్య వచ్చినప్పుడు ప్రజల్ని సమీకరించడానికి కూడా ఉభయలం కలిసి కృషి చేస్తూ ఉన్నాము. కానీ ఇది ప్రజలు కోరుకున్నది ఏమంటే, మీరు రెండు పార్టీలు ఎందుకు, మీరు అందరు కలిసి ఒక పార్టీగా ఉండండి, ఇన్ని కమ్యూనిస్ట్ పార్టీలు అవసరమా అనే వాళ్ళు కూడా అడుగుతున్నారు వామపక్ష అభిమానులు. సహజంగా వాళ్ళు అడిగే దాంట్లో వాళ్ళ యొక్క ఆకాంక్ష దాన్ని మనమంతా అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు పార్టీల్లో ఉండాలి, పార్టీల నాయకులుగా ఉన్న వాళ్ళు దీనిపైన దృష్టి సారించాలి. ఏదేమైనా సరే కమ్యూనిస్టు ఉద్యమం భారతదేశంలో చీలిపోవడం వల్ల శ్రామిక వర్గానికి నష్టం జరిగింది, కమ్యూనిస్టు ఉద్యమం దెబ్బతిన్నది. ఇది పోవాలంటే ఖచ్చితంగా ఏదో ఒకనాడు మళ్ళీ కలవాల్సిందే. ఇప్పటికైతే సానుకూలంగా కలిసి చర్చలు చేసుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. ఏదో the day will come, ఒకరు ఏదో ఒక రోజు అందరం కూడా ఒకే జెండా కింద వస్తాం.
కమ్యూనిస్టులకి ఎందుకు గతంలో ఉన్నటువంటి పోరాట ఉద్యమం పట్టడం ఇప్పుడు లేదంటారు? పోరాటం చేయడం తగ్గింది
పోరాటం తగ్గింది, కమ్యూనిస్టులు చేయడం వల్ల పోరాటం వస్తుంది, కమ్యూనిస్టులు వెనకపోవడం వల్ల పోరాటం తగ్గుతుంది అనేది ఉండదు.
అంటే పేదవాడికి ఈరోజు మామూలుగా పేదవాడి పక్షం నిలబడే కమ్యూనిస్ట్ అనేది అనాదిగా ఉన్నటువంటి మాట.
అదే ప్రజల యొక్క
అది
అదే ఇప్పుడు పబ్లిక్లో పబ్లిక్ వాళ్ళు ఫీల్ అయ్యేదాన్ని బట్టి, వాళ్ళకున్న గ్రావిటీ ఇది బట్టి, ఆ సమస్య యొక్క తీవ్రతను బట్టి వాళ్ళ స్పందన ఉంటుంది. ఇప్పుడు మీరంటే కరెంట్ ఛార్జీలు దానిపైన మీరు ఏం చేస్తున్నారు? కరెంట్ ఛార్జీలు దానిపైన మేము ఆల్రెడీ యాక్చువల్గా అన్ని జిల్లాల్లో కూడా మీరు చేయండి అని కూడా మేము చెప్పాము. మా వాళ్ళు చేశారు, కానీ ఓన్లీ కార్యకర్తల వరకే చేశారు తప్ప పబ్లిక్ ఇంకా పెద్ద ఇది రాలే. ఇప్పుడు భారం పడినప్పుడు ఆటోమేటిక్గా పబ్లిక్లో కొంత స్పందన వస్తుంది. కాబట్టి ఏమంటే పబ్లిక్లో వచ్చే స్పందన బట్టి ఉంటుంది. కమ్యూనిస్టులు బలపడకుండా, కమ్యూనిస్టులు అంటే జనం చేరకుండా ఉండడానికి కూడా ప్రభుత్వాలు, పాలక పార్టీలు వారు కూడా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేదాని ద్వారా లేదా ఇతరేతర ప్రజలను ఆకట్టుకోవడానికి వాళ్ళు కూడా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి ఏమంటే పోరాటాలు అనేది కమ్యూనిస్టులు సృష్టిస్తే వచ్చే పోరాటాలు కాదు, ప్రజలను ప్రజల నుంచి ప్రజా సమస్యలపైన వాళ్ళు కదిలేదాన్ని బట్టి ఉంటుంది.
అంటే ప్రజా సమస్యలు సమస్యలు.
ఆ ప్రజా సమస్యల పరిష్కారం కోసం దానికి నేతృత్వం అంటే ఆ ఉద్యమాలకు నేతృత్వం వహించాల్సిన బాధ్యత అది కమ్యూనిస్టులే తీసుకోవాలి. కమ్యూనిస్టులు దాంట్లో వెనక్కి పోకుండా ఈ జనాన్ని సమీకరించే దాంట్లో, జనం సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో ముందుంటే ప్రజల నుంచి ఆదరణ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇవాళ దేశవ్యాప్తంగా లేదంటే ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మార్పులు ఏమంటే, ఇవా ఈరోజు ఈ నూతన ఆర్థిక విధానాలు రావడము, కొత్త కొత్త పద్ధతిలో ప్రజల్ని ప్రభావితం చేయడానికి పాలక పార్టీలు ప్రయత్నం చేయడము, కార్పొరేట్ వర్గాలు వాళ్ళు కూడా చేయడము, తర్వాత ప్రజల్లో కూడా కొంత మార్పులు రావడము, ఇవన్నీ కూడా ఉన్నాయి.